అత్యాచారం ఆరోపణలు ఎదుర్కొంటున్న డాన్స్ మాస్టర్ షేక్ జానీపై పోలీసులు పోక్సో కేసు నమోదు చేశారు. వాస్తవానికి ముందు 0 ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. అయితే బాధితురాలు మైనర్గా ఉన్నప్పుడు లైంగిక దాడి జరిగింది కాబట్టి ఇప్పుడు పోక్సో కేసు పెట్టారు. ప్రస్తుతం jani master పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. గత కొన్ని రోజుల నుంచి ఎంత రచ్చ జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. అయితే jani master మాత్రం ఇలాంటివేమీ పట్టించుకోకుండా నిన్నటి వరకు కూడా ముంబైలో ఉన్నాడట. ప్రస్తుతం ఓ బాలీవుడ్ మూవీకి కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్నాడు. నిన్నటికి నిన్న కూడా ముంబైలో ఆ సినిమాకు సంబంధించి షూటింగ్ లో పాల్గొన్నాడు. ఇక షెడ్యూల్ పూర్తయిన తర్వాత నెల్లూరుకు వచ్చాడట జానీ. నెల్లూరులో ఉన్నాడని తెలియగానే హైదరాబాద్ పోలీసులు నెల్లూరులోని డిపార్ట్మెంట్ని అలర్ట్ చేశారు. కానీ అక్కడి నుంచి కూడా తప్పించుకున్నాడు. ప్రస్తుతం తన లాయర్స్ తో కలిసి పరారీలో ఉన్నట్లు సమాచారం. ఈ కేసు నుంచి తాను ఎలా బయటపడాలని వ్యూహాలు రచిస్తున్నాడట జానీ. ఇక నెల్లూరు పోలీసులు అలర్ట్ కావడంతో నెల్లూరు నుంచి లడక్ వెళ్లినట్లు సమాచారం. ఇక లడక్ కూడా హైదరాబాద్ పోలీసుల ప్రత్యేక బృందం బయలుదేరింది. మొత్తానికి జానీ గురించి దేశవ్యాప్తంగా జల్లెడ పడుతున్నారు పోలీసులు. 2019లో ఢీ షోలో jani master తనకు పరిచయం అయ్యాడని, తనకు సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి jani master తనని హైదరాబాద్కు పిలిపించారట. 2019లో jani master టీంలో చేర్చుకున్నట్టు బాధిత యువతి చెప్పింది. అవుట్డోర్ షూటింగ్ పేరుతో చెన్నై, ముంబై, హైదరాబాద్ సహా వివిధ నగరాలకు తిప్పుతూ తనపై పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆరోపించింది. ఇక జానీ మాస్టర్కి ఎదురు తిరిగితే తీవ్రంగా దాడి చేసేవాడట. పలు సందర్భాల్లో jani master భార్య కూడా తనపై దాడి చేసిందని బాధితురాలు చెప్పుకొచ్చింది. అలాగే ఇక్కడ మరో విషయం కూడా ఉంది. మతం మార్చుకోవాలని, తనను పెళ్లి చేసుకోవాలని jani master వేధింపులకు పాల్పడేవాడని పలుమార్లు దాడి చేశాడని కూడా చెప్పుకొచ్చింది. తనను పెళ్లి చేసుకోకపోతే ఇండస్ట్రీలో లేకుండా చేస్తానని భయభ్రాంతులకు గురిచేశాడట. ఈ క్రమంలో జానీ మాస్టర్ పై ఐపీసీ చట్టం కింద పలు కేసులు నమోదు చేశారు. మొత్తానికి ఈ అంశం అటు సినీ ఇటు రాజకీయ పరంగా కూడా హాట్ టాపిక్ గా మారింది. jani master భార్య సుమలత మీడియాతో మాట్లాడారు. jani master అలాంటి వ్యక్తి కాదని, కావాలనే ఆయనపై నెగిటివిటీ చాలా స్ప్రెడ్ చేస్తున్నారని అన్నారు. ఆయన 10 మందికి ఉపయోగపడే పనులు చేశారు కానీ ఇలాంటి పనులు చేయరని jani master భార్య అన్నారు. ఆయన మంచితనం, టాలెంట్ ను చూసే స్టార్ హీరోలు జానీ మాస్టర్ కు వరుస అవకాశాలు ఇస్తున్నారని గుర్తు చేశారు ఆమె. ముఖ్యంగా ఇండస్ట్రీలో జానీ మాస్టర్ ను అణగదొక్కాలని భావిస్తున్నారని, ఆంధ్ర తెలంగాణ అనే ఫీలింగ్ ను లేవనెత్తుతున్నారని కూడా అన్నారు. ఇక ఇది ఇలా ఉంటే ఈ టాపిక్ లోకి ఇప్పుడు అల్లు అర్జున్ కూడా వచ్చి చేరాడు. మీడియా సమావేశంలో యాంకర్ ఝాన్సీ మాట్లాడుతూ బాధితురాలికి ఓ పెద్ద హీరో సపోర్ట్ గా ఉన్నారు. తన మేనేజర్ ద్వారా సందేశం పంపించారు. ఆమె చేసే పోరాటంలో తాము అండగా ఉంటాం. మా ప్రాజెక్టుల్లో, మా బ్యానర్లో వచ్చే సినిమాలలో అవకాశాలు కల్పిస్తామని భరోసా ఇవ్వడం జరిగిందన్నారు. అయితే ఝాన్సీ మాట్లాడిన తర్వాత అసలు ఆ పెద్ద హీరో ఎవరు అనే చర్చ మొదలైంది. ఈ సమావేశం తర్వాత jani master వల్ల బాధితురాలుగా మారిన అమ్మాయి వెనుక అల్లు అర్జున్ ఉన్నాడనే విషయం మీడియాలోకి వచ్చింది. మరి నిజంగా ఆమె వెనక ఉన్నారో లేదో తెలియదు కానీ ఇప్పుడు అల్లు అర్జున్ పేరు మాత్రం సంచలనంగా మోగుతుంది. సోషల్ మీడియాలో ఆసక్తికరమైన చర్చలు చేస్తూ ఉన్నారు. జనసేనలో కీలకంగా ఉన్న జానీ మాస్టర్కు చుక్కలు చూపించేందుకు ఐకాన్ స్టార్ రెడీ అవుతున్నారట.
ఇలా అల్లు అర్జున్ పేరు చెప్పి దీన్నంతా కూడా రాజకీయం చేస్తున్నారు. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో వైసీపీ నేతను కలిసిన అల్లు అర్జున్ పై ఆయన కొన్ని వ్యాఖ్యలు పరోక్షంగా ఆనాడు చేశారు. అందుకే ఆయనపై కేసు నమోదైన క్రమంలో బాధితురాలికి అండగా నిలిచారనే విషయంపై ప్రధానంగా చర్చ జరుగుతోంది. అయితే అల్లు అర్జున్ కి అలాంటి ఉద్దేశం ఉండదు. ఎందుకంటే అల్లు అర్జున్ jani master కలిసి పనిచేశారు. అల్లు అర్జున్ కెరీర్ లోనే బెస్ట్ సాంగ్ కొరియోగ్రఫీ కూడా ఇచ్చారు. ఇకపోతే అల్లు అర్జున్ తెలుగు అమ్మాయిలకు సపోర్ట్ గా ఉంటానని పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. కాబట్టి ఆ మాటలను ఇలా వక్రీకరిస్తున్నారేమో. కానీ ఇక్కడ ఝాన్సీ చెప్పిన దాని ప్రకారం మా బ్యానర్ లో అలాగే మా హీరో కూడా సపోర్ట్ గా ఉంటానని చెప్పడం విశేషం. మరి ఖచ్చితంగా ఆ పెద్ద హీరో ఎవరు అనే డౌట్ అల్లు అర్జున్ మీదకే వెళుతుంది. అయితే ఇన్స్టాగ్రామ్ లో అనసూయ స్పందించారు. మహిళలకు సానుభూతి అవసరం లేదు, ఇంతకాలం అమ్మాయి అనుభవించిన బాధ చాలా దారుణమని అన్నారు. చాలా మంది అమ్మాయిలు, మహిళలు తమకు ఏదైనా ఇబ్బందులు తలెత్తితే వెంటనే రియాక్ట్ కావాలని, బహిరంగంగా అందరికీ తెలిసేలా చెప్పాలని అనసూయ చెప్పుకొచ్చారు. ఇలాంటి విషయంలో సానుభూతి అవసరం లేదని, ప్రశ్నించే తత్వం నేర్చుకోవాలని మహిళలకు హితవు పలికారు. మీరు గాని మీకు తెలిసిన వాళ్లకు గాని అసౌకర్యమైన అఘోరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారని తెలియగానే వాటిని వెంటనే ప్రతిఘటించాలని మహిళలకు అనసూయ సూచన చేశారు. ఇకపోతే బాధితురాలని పుష్ప సెట్స్ లో 2 సార్లు కలిశారట అనసూయ. ఆ అమ్మాయి ఎదుర్కొంటున్న ఇబ్బందులు బయటకు తెలియకుండా దాచిపెట్టింది. ఎలాంటి అడ్డంకులు ఎదురైనా కూడా ఆ అమ్మాయి తన ప్రతిభ కనపరిచిందని, ఎలాంటి సందేహం కూడా లేదని చెప్పింది. బాధితురాలకు మద్దతుగా నిలవడానికి, మాట్లాడడానికి ముందుంటాను. ఈ కేసులో అమ్మాయికి న్యాయం అందించాలి. మున్ముందు ఇలాంటి పరిస్థితులు ఇండస్ట్రీలో ఏ మహిళకి రాకూడదని, ఇండస్ట్రీ సురక్షితమైన ప్రదేశంగా ఉండాలని ఆశిస్తున్నామని అనసూయ తన పోస్టులో తెలియజేశారు. ఇదిలా ఉంటే బీజేపీ కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయింది. దీన్ని లవ్ జిహాదీ కేసుగా మార్చాలని చెబుతూ ఉన్నారు. హిందూ అమ్మాయిని ట్రాప్ చేసినట్లుగా ఎఫ్ఐఆర్ లో నమోదు చేసినప్పటికీ కూడా కేసును నీరుగార్చేందుకు నిందితుడిపై పనికిరాని కేసులు పెట్టడమేంటని ప్రశ్నిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును తీవ్రంగా పరిగణించి చట్టపరంగా పారదర్శకంగా విచారణను జరిపించేలా చర్యలు తీసుకోవాలన్నారు. లేని పక్షంలో బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో బాధిత మహిళకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామన్నారు శిల్పారెడ్డి. మరి jani master కేసుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి ఒక ప్రముఖమైన కొరియోగ్రాఫర్ షేక్ జానీ బాషా, jani master అని పిలువబడే ఒక కొరియోగ్రాఫర్ సెక్షువల్లీ అసాల్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఒక జూనియర్ కొరియోగ్రాఫర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఇంతవరకు పోలీస్ యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దానిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. అమ్మాయి తన కంప్లైంట్ కాపీలో క్లియర్గా మెన్షన్ చేసినప్పటికీ గత 5 సంవత్సరాల నుంచి, అంటే ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచి అతను వేధిస్తున్నాడు, సెక్షువల్ ఫేవర్స్ అడుగుతున్నాడు, అలాగే మతం మార్చుకొని తనని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెస్తున్నాడు అని క్లియర్ కట్గా మెన్షన్ చేసినప్పటికీ ఆ jani master అనే వ్యక్తిని ఇంతవరకు పోలీసులు అరెస్ట్ చేయకపోవడం, అతను నెల్లూరులో ఉన్నాడు అని తెలిసి కూడా అతన్ని అరెస్ట్ చేయకపోవడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం దీనిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం.
ఇది క్లియర్ కట్ గా లవ్ జిహాద్ కేసు. ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ మతం మార్చి వాళ్ళని చిత్రహింసలు పెట్టే ఇదొక ప్రక్రియని రోజు రోజుకి ఎక్కువైతున్నప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడాన్ని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. రోజు రోజుకి రాష్ట్రంలో అత్యాచారాలు, అన్యాయాలు పెరుగుతున్నప్పటికీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు, కేర్ ఆఫ్ హోమ్ మినిస్టర్ గారు నిర్లక్ష్య వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది వెంటనే లవ్ జిహాద్ గా కేసుగా తీసుకోవాలని, అలాగే ఆ అమ్మాయికి వెంటనే న్యాయం జరగాలని, న్యాయం జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తనకు అండగా ఉండి ఆమెకి న్యాయం చేసే విధంగా పోరాడతామని, దీన్ని ఎటువంటి పక్షపాతం వహించకుండా ఈ కేసు సాల్వ్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ జై శ్రీరామ్.
పిల్లలకి ఒక భరోసా మనం ఇవ్వాలి అంటే అందరికీ ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ వాళ్ళు వర్క్ చేసుకోవాలని ఉంటుంది. సెక్షువల్ హారాస్మెంట్ గురించి కంప్లైంటే కావాలి అంటే మనం ఇందాక అనుకున్నట్టు పోలీస్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఎన్జిఓస్కి వెళ్ళొచ్చు, వేరే రకమైన హెల్ప్ తీసుకోవచ్చు. కానీ why are they here? They are here to work. After this case now this female choreographer, ఈ అమ్మాయి తన పని తను చేసుకోగలగాలి, ప్రశాంతంగా పని చేసుకోగలగాలి, మంచి ఆపర్చునిటీస్ వచ్చి పని చేసుకోగలగాలి. ఈ కేసు వల్ల ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మనం ప్రమోట్ చేయకూడదు. ఇలా నేను బయటకు వచ్చినందువల్ల నాకు వచ్చే అవకాశాలు పోతాయి, దీనివల్ల నాకు ఇంకా బ్యాడ్ నేమ్ రావడంతో నేను అసలు ఇండస్ట్రీ నుంచే వెళ్ళిపోతాను, ఇటువంటి ఒక భయం పెట్టుకోకూడదు. మనకి ఆ అమ్మాయి వర్క్ టాలెంట్ తెలుసు, తన she's quite young, she will go forward, we're wishing her. అది ఎలా ఈ కేసు ఎటువైపు మనం ఇచ్చినా కూడా అమ్మాయి టాలెంట్ అమ్మాయిని ముందుకు తీసుకువెళ్తుంది. She has a long way to go, she's extremely talented. In the bargain also want to, అంటే సినిమా ఇండస్ట్రీ కలెక్టివ్గా ఉంది అనే ఒక స్టేట్మెంట్కి నేను ఎందుకు అంటున్నానంటే, బయటికి ఈరోజు వచ్చి ఇక్కడ మాట్లాడకపోవచ్చు, వెనకాల చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. There are lot of, ఎంత సపోర్ట్ ఉందంటే between we're connecting the dots between all the groups. There are groups like Voice of Women who supporting the girl. There are groups internally that they are talking about. There are producers who've come forward to work with her. One such producer is Vivek Kuchibhotla, who's here. అంటే వర్క్ అష్యూరెన్స్ ఎట్లా ఇస్తాము మీరు అంటే, టాలెంట్కి వర్క్ అష్యూరెన్స్ ఉంటుందండి. Just because she is a survivor తనకి మనకు వర్క్ ఇస్తున్నాము కాదు. You also have to guarantee work for the survivor. In the bargain, there are she's also working for a very big production, a very big director. Already తనకి వర్క్ అష్యూరెన్స్ ఇచ్చున్నారు, వర్క్ చేస్తున్నారు. ఆల్సో ఒక పెద్ద హీరో తనకి పర్సనల్గా తన మేనేజర్ ద్వారా పంపించి we're with you in the fight, we're going to give you work అని కూడా అమ్మాయికి ప్రామిస్ చేయడం జరిగింది. We're trying to tell you, దీనివల్ల ఏంటంటే ఇండస్ట్రీ నుంచి టాలెంట్కి సపోర్ట్ ఉంటుంది. Her talent should be recognized.
రైట్, అన్ని ఇప్పుడు నేను రాసేసి ఇచ్చేసేమా.
అవన్నీ డీటెయిల్స్ మొత్తం మీ ఇవాళే వస్తుంది మీకు, మొత్తం డీటెయిల్స్ వస్తాయి మీకు.
We will give a press note.
Okay, thank you, thank you very much.
Press note ఇస్తాం.
Will end.
కాదు కాదు, మేము ఇది వాళ్ళ పర్సనల్గా వచ్చింది, మేము కలెక్టివ్గా ఇస్తామని కాదు. That's a wonderful question that you raised, that ఈ ప్యానల్, ఈ కమిటీ, ఈ చేంబరు ఆ అమ్మాయికి వర్క్ ఇప్పిస్తుందా అనే దానిలోకి రావట్లేదు మేము. నేను ఇందాక చెప్పిన అనౌన్స్మెంట్ ఏంటంటే, ఆ అమ్మాయికి కొంతమంది ఇండివిజువల్ ప్రొడ్యూసర్స్, యాక్టర్లు రీచ్ అవుట్ అయ్యారు టు సపోర్ట్ హర్ టాలెంట్. అది తను తనంతట తనుగా చెప్పింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. And one more thing, we don't want survivors to face రేపొద్దున నాకు వర్క్ జెపర్డైజ్ అవ్వకూడదు. అది చాలా important. Once she comes out with sexual harassment allegations or accusations or actual complaint, రేపొద్దున తన కెరియర్ నాశనం అవ్వకూడదు ఎవరికైనా సరే.